Welcome to Vision five T V. A P ఎన్నికలు అసలు సిసలైన పొలిటికల్ థ్రిల్లర్గా తలపిస్తున్నాయి. సాధారణంగా ఎన్నికలంటేనే హీట్ ఉంటుంది. కానీ గతంలో ఎన్నడూ లేనంతగా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు యమరంజుగా మారాయి. ఎక్కడ చూసినా ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనే దానిపైనే చర్చ నడుస్తుంది. కేవలం పొలిటికల్ సర్కిల్లోనే కాకుండా సినీ సర్కిల్లో సైతం ఏపీ ఎన్నికలపైనే హీట్ డిస్కషన్ జరుగుతుంది. కొంతమంది సినీ సెలబ్రిటీలు అయితే ఆయా పార్టీలకు మద్దతు తెలుపుతూ ప్రచారంలో పాల్గొంటున్నారు. అయితే మిగిలిన నియోజకవర్గాల సంగతి ఏమో కానీ పులివెందుల, మంగళగిరి, పిఠాపురం, కుప్పం ఇలా కొన్ని నియోజకవర్గాలు గెలుపు ఓటములపై ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. బీభత్సంగా బెట్టింగ్లు నడుస్తున్న నియోజకవర్గంలో నందమూరి బాలకృష్ణ పోటీ చేస్తున్న హిందూపురం కూడా ఒకటి. బాలయ్య అంటే హిందూపురం, హిందూపురం అంటే బాలయ్య అనే పరిస్థితిలో ఈ నియోజకవర్గంలో చతుర్ముఖ పోటీ మరింత ఆసక్తికరంగా మారింది. అయితే ఇక్కడ బాలయ్య కాకుండా ప్రముఖ ఆధ్యాత్మికవేత్త స్వామి పరిపూర్ణానంద గెలవాలని కోరుతూ షాకింగ్ పోస్ట్ పెట్టారు పాటల రచయిత అనంత శ్రీరామ్. హిందూపురం ప్రజలకు పరిపూర్ణ ఆనందం కలగాలని కోరుకుంటున్నానని పోస్ట్ పెట్టారు పాటల రచయిత అనంత శ్రీరామ్. అయితే అనంత శ్రీరామ్ ఇలా పోస్ట్ పెట్టారో లేదో తెలుగుదేశం వారియర్స్ ఓ రేంజ్లో వార్నింగ్లు ఇస్తూ బూతులు కామెంట్లు పెడుతున్నారు. అనంత శ్రీరామ్ని పేటీఎం కుక్క అంటూ దారుణంగా తిడుతున్నారు. ఈ మాట బాలయ్య విన్నాడంటే నీకు దబ్బిడి దిబ్బిడే. పేటీఎం కుక్క, ఇన్ని రోజులు తమరిపైనే కొద్దో గొప్ప గౌరవం ఉండేది, ఇప్పుడు సంపూర్ణంగా పోగొట్టుకున్నావు. నువ్వు సపోర్ట్ చేస్తున్న పరిపూర్ణానందుడికి డిపాజిట్లు కూడా రాదు అంటూ అనంత శ్రీరామ్ పోస్ట్ పై ఫైర్ అవుతున్నారు బాలయ్య అభిమానులు. టీడీపీ శ్రేణులు ఉమ్మడి అనంతపురం జిల్లా హిందూపురం నుంచి శ్రీపీఠం వ్యవస్థలకు ఆధ్యాత్మిక గురువు పరిపూర్ణానందకి బీజేపీ టికెట్ కేటాయిస్తుందని అంతా భావించారు. అయితే తెలుగుదేశం పార్టీతో పొత్తులో భాగంగా హిందూపురం టీడీపీకి దక్కింది. ఆ స్థానంలో కూటమి అభ్యర్థిగా Telugu Desam party sitting M L A Nandamuri Balakrishna బరిలో నిలిచారు. ఈ నేపథ్యంలో టికెట్ ఆశించి భంగపడ్డ పరిపూర్ణానంద స్వామి స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగారు. గత ఏడాదికి బీజేపీ తరఫున ప్రచారం చేసిన పరిపూర్ణానంద తనకి టికెట్ దక్కకపోవడానికి కారణం టీడీపీ అధినేత చంద్రబాబే అని ఆరోపించాడు. ఏది ఏమైనా తాను హిందూపురం నుంచే బరిలోకి దిగుతానని నామినేషన్ కూడా వేసి నిర్విరామంగా ప్రచారం చేస్తున్నారు పరిపూర్ణానంద. ఇక వైసీపీ తరఫున టిఎన్ దీపికా పోటీలో ఉండగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వి నాగరాజు పోటీ చేస్తున్నారు. మొత్తంగా హిందూపురంలో ప్రధాన పోటీ మాత్రం వైసీపీ, తెలుగుదేశం అభ్యర్థుల మధ్య ఉండగా పరిపూర్ణానందకి ఓటు వేయాలని పాటల రచయిత అనంత శ్రీరామ్ కోరడం సినీ పాలిటిక్స్ సర్కిల్లో హాట్ టాపిక్గా అవుతుంది.